Praise lord friends, మీరందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. దేవుని యొక్క కృప వల్ల మీరు సురక్షితంగా క్షేమంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. యూట్యూబ్ వీడియోస్ షార్ట్స్ ద్వారా మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవుతున్నందుకు మరి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాలు మన జీవితాల్లో ఎంత ప్రభావితం చేస్తున్నాను అనేది ఎవరైతే కనుగొంటారో మిగిలిన ఏ ఛానల్స్ కన్నా, మిగిలిన ఏ స్టోరీస్ కన్నా దేవుని యొక్క వాక్యం ఎంత ముఖ్యమైనది అనేది మనం గ్రహించినప్పుడు మన జీవితం ఎంత ఈజీగా ఉంటుందో మనం దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు మనకిచ్చిన యొక్క కృప బట్టి, జీవం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క ప్రేరేపణ బట్టి నేను ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటనంటే ఒక వాయిడ్ అనేది మీరు ఇప్పటికే తమ్నేల్ కనుక చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. ఒక వాయిడ్ అనేది ఫామ్ అయి ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితంలో. అది క్రైస్తవులుగా, విశ్వాసులుగా ఉన్నా, లేకపోతే క్రీస్తును ఎవరైతే ఎరగకున్నా, ఎవరైనా కూడా సరే వాళ్ళ వాళ్ళ జీవితంలో ఉన్న ఒక గ్యాప్ ఏంటనేది మనము ఈరోజు బయటకు తీద్దాం. దాని గురించి మనము మాట్లాడదాము. మరి చెవుగల వారు విందురుగాక. అసలు ఆ సృష్టి ఆరంభంలో కనుక చూస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటనంటే మానవుడు దేవుని యొక్క స్వరూపంలో కలగజేయబడ్డాడు అనేది మనకు తెలుసు. అది ఆది కాండంలో రాయబడి ఉంది. సో దేవుని సృష్టిగా ఉన్న మనము, దేవుని సృష్టిలో ప్రథమ భాగంగా ఉన్న మనము, మరి ఆయన చిత్తానుసారంగా కనుక జీవించకపోతే మనకి దేవుని యొక్క ఫేవర్ ఎక్కడి నుంచి మనకు కలుగుతుంది? దేవుని యొక్క చిత్తం ప్రకారము ఇప్పుడు మధ్యాహ్నము ఎండ బాగా కాస్తుంది, పగలు సృష్టి మొత్తం కూడా దేవుని యొక్క వి విషయాల్ని గ్రహిస్తుంది. తర్వాత దేవుని పెట్టిన పద్ధతిని పాటిస్తున్నట్టు మనం చూస్తున్నాం. అందుకే ఇక్కడ వేడి ఉంది, అందుకే ఇప్పుడు వెలుగు ఉంది. సాయంకాలం అయ్యేసరికి చీకటి అవుతుంది. అంటే సృష్టి క్రమము ఏదైతే దేవుడు రాశాడో, ఏదైతే దేవుడు పెట్టాడో అటు రీతిగానే ప్రతిదీ జరుగుతుంది. కానీ మానవుడు ఒక్కడు మాత్రం దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చట్లేదు, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చట్లేదు. చాలామంది లోకానందాల్ని కోరుకుంటున్నట్టు మనం గ్రహించవచ్చు. లోకంలో ఉన్న ఆల్కహాల్ కోరుకుంటున్నారు, సిగరెట్స్ కోరుకుంటున్నారు, సినిమాలు కోరుకుంటున్నారు, ఫ్లెష్లీ డిజైర్స్ కోరుకుంటున్నారు, ఇష్టానుసారంగా జీవించవచ్చు, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండొచ్చు, నన్ను ఎవరు చూడర్లే, నన్ను ఎవరు అడగర్లే, మూవీస్ చూస్తా నేను, సీరియల్స్ చూస్తా నేను, నా ఇష్టానుసారంగా చూస్తాను ఉంటాను, ఒక కాలేమో లోకం వైపు పెడతాను, ఇంకో కాలేమో దేవుని సన్నిధిలో నేను ఉంటాను. ఇటు రీతిగా వాళ్ళు చాలామంది ఉంటున్నారు. బహుశా మీరు చూస్తున్న మనలో కూడా చాలామంది దేవుని చర్చికి వెళ్తున్నాం కదా, దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నాం కదా, దేవుని మాటలు వింటూ గ్రహిస్తున్నంతసేపు మాకు భావన ఉంది కదా, కానీ ఎక్కడేదో జరుగుతుంది. అదేంటంటే ఒక్కసారి ఎప్పుడైతే దేవుని సన్నిధి నుంచి బయటకు వెళ్తామో అక్కడ ప్రిపరేషన్ లేదు. ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు విద్యార్థులు ప్రిపేర్ అవ్వాలి, అప్పుడు పరీక్ష రాయాలి. ఈ లోకం అంతా, ఈ జీవనం అంతా కూడా ఒక ప్రిపరేషన్లా ఉన్నప్పుడు దాన్ని మనం ఫైట్ చేయడానికి ప్రార్థన అనేది ఎంత అవసరం. నా షార్ట్స్లో కనుక మీరు చూస్తే మీకు ఈ విషయాలు అర్థమవుతాయి. నేను ఎప్పుడు దేని గురించి మాట్లాడుతుంటానంటే ఎక్కువ శాతం ప్రార్థన చేయటం గురించి మాట్లాడుతుంటా. యేసుక్రీస్తు వారు కూడా అంత బలముగా తన సేవ పరిచర్య మూడున్నర సంవత్సరాలు చేయడానికి తనకున్న మంచి రహస్యం ఏంటంటే దేవుడు ప్రార్థనలో గడిపాడు ఎక్కువసేపు. ఇక్కడ ఒక స్థలం ఉంది, ఖాళీ స్థలం, ఇక్కడ నేను వచ్చి ప్రార్థన చేయొచ్చు. అలాగే మీకు ఒక స్థలం ఉంది, అక్కడ మీరు వెళ్ళి ప్రిపేర్ అవ్వచ్చు. ఎప్పుడైతే మైండ్ రిజెక్ట్ చేసుకొని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనలో ఎక్కువ గడుపుతూ ఉంటామో దేవుడే మనకి ప్రతి ఆలోచన కూడా మనకి స్థిరపరుస్తాడు. ఎలా నడవాలో, ఎటు రీతిగా మనం జీవించాలనేది దేవుడు మనకి బోధిస్తాడు. చాలామంది విశ్వాసులు పాటించే కొన్ని విషయాలు ఏంటంటే, ఇలా లోకంలో ఎప్పుడైతే జీవిస్తున్నారో వారు తాగుతున్న ఆ యొక్క మద్యం వారిని సుఖపెట్టలేదు ఎక్కువ శాతం. వాళ్ళు కలిగి ఉన్న ఆ యొక్క శరీర కోరికలు తీర్చుకోవటంలో వాళ్ళకున్న సుఖము తీర్చబడలేదు. ఎక్కడో వెలుతు, ఎక్కడో నెమ్మది లేదు. ఎప్పుడు ఆ గ్యాప్ ఫీల్ అవుతుంది అంటే, ఎప్పుడు ఆ సంపూర్ణతలోకి ఒక మనుష్యుడు వెళ్ళగలడని అంటే, ఎప్పుడైతే సృష్టికర్తతో ఒక డివైన్ పవర్తో మనం కనెక్ట్ అయి ఉంటామో అప్పుడు దేవుని యొక్క శక్తి మన మీద పనిచేసి ఆయన చిత్తానుసారంగా ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు మనకి మన హృదయాలకి నెమ్మది కలుగుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. మనము మనం మనకు ఒక స్టోరీ తెలుసు. అదేంటనంటే తప్పిపోయిన కుమారుడి స్టోరీ మనకు తెలుసు. ఎప్పుడైతే తండ్రిని విడిచిపెట్టి, నాన్న నాకు నా ఆస్తి డబ్బు, నాకు చెందాల్సిన ఆస్తి నాకు ఇవ్వు, నాకు నా ధనం ఇచ్చేసి నేను బయట దేశానికి వెళ్ళి నేను అక్కడ తిరుగుతాను, తాగుతాను, తింటాను, ఆ వేశ్యలతో సహవాసం చేసి నేను ఎంజాయ్ చేస్తాను అని ఎప్పుడైతే తను అనుకున్నాడో తను ఎవరు ఆపలేదు, తను వెళ్ళిపోయాడు, తన ఇష్టానుసారంగా వెళ్ళిపోయాడు. మానవునికి ఫ్రీ will ఉంది, ఎలా అయితే జీవించాలనుకుంటున్నారో అలా జీవిస్తున్నారు. కానీ అట్ లాస్ట్ ఏం జరిగింది, ఒకరోజు పశ్చాత్తాపడి అరే అనుకుంటాడు. ఎలా అనుకుంటాడు అంటే డబ్బులన్నీ అయిపోతాయి, ఫ్రెండ్స్ అందరూ విడిచిపెడతారు. అప్పుడు అనుకుంటాడు ఏంటనంటే, అరే నా దగ్గర ఏం డబ్బులు లేవు, నా తండ్రి ఇంట్లో పనివారు మాత్రం చక్కగా తింటున్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు. తను ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోతాడంటే లిటరల్గా పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు. అంత హీన స్థితికి, అంత దీన స్థితికి తండ్రి దగ్గర సంతోషం ఉంది, తండ్రి ఇంట్లో నెమ్మది ఉంది, తండ్రి ఇంట్లో సమాధానం ఉంది, దేవుని సన్నిధిలో శక్తి ఉంది, సంపూర్ణ సంతోషములు కలవు. కానీ నేను ఇక్కడ నేను ఎలా ఉన్నాను, నేనేంటి, నా బ్రతికేంటి ఇలా అయిపోయింది, నా పొజిషన్ ఏంటి దేవుని తండ్రి దగ్గర గనక ఉంటే అనే రియలైజేషన్ వచ్చినప్పుడు వెంటనే పశ్చాత్తాపడతాడు. పడి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు తండ్రి ఏం చేస్తాడు, హత్తుకుంటాడు. ఆ తండ్రి కూడా, తండ్రి గురించి కూడా మనం కనుక నేర్చుకుంటే తండ్రి రిజెక్ట్ చేయడు. అరే నువ్వు ఇలాంటి వాడివి, నేను నిన్ను విడిచిపెడతాను, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు తిరుగుబోతాడివి, నువ్వు తాగుబోతాడు అని చెప్పి దూషించలేదు. కానీ హక్కున చేర్చుకున్నట్టు ఆదరించినట్టుగా చూస్తున్నాము. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటనంటే ఇంకా చాలా వాక్యాలు ఉన్నాయి ఇలా మనకు బోధించేది. ఈ యొక్క వెలుతు నుంచి మనం బయటపడాలనంటే సృష్టికర్తతో మనం కనెక్ట్ అవ్వాలనేది మాత్రం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ లోక ఆస్తులు, లోక సంబంధమైనవి ఏవి కూడా మనల్ని కాపాడలేవు. హృదయానికి ఏం లేదని అంటే ఈ రోజుల్లో కావలసిన నెమ్మది దొరకడం లేదు. అది ఎక్కడ మనకు దొరక దొరకగలదని అంటే కేవలము దేవుని చిత్తంలో నడిచినప్పుడే మనకు ఖచ్చితంగా అది దొరకగలదు. యోహాను ఆరు ముప్పైలో ఈ మాట ఉంది, నేనే ఈ లోకానికి ఆహారంగా ఉన్నాను, బ్రెడ్ ఆఫ్ లైఫ్, నేనే దప్పిక తీర్చగలను, దాహాన్ని తీర్చగలను, తను ఇచ్చే పరిశుద్ధాత్మ. మనం దేవుని దగ్గరికి గనక మనం కనెక్ట్ అయి ఉంటే ఆయన మన యొక్క హృదయవాంఛలు తీర్చగలడు, మనకున్న ప్రతి కోరికను ఆయన నెరవేర్చగలడు అనేది మనము విశ్వసించాలి. ప్రసంగి గ్రంథం రచించిన సొలొమోను కూడా మాట్లాడతాడు ఏంటంటే, తను అన్ని లగ్జరీస్, వరల్డ్లో ఉన్న ప్రతి లగ్జరీ అనుభవించి ఒక్కటే మాట్లాడతాడు చివరిగా, మానవ కోటికి విధి ఏంటనంటే Jehovah యందు భయభక్తులు కలిగి ఉండుట, ఆయన చెప్పిన న్యాయ విధులు పాటించుట, తర్వాత జీతం సంపాదించి దాంట్లోంచి తినుట, దేవుని యందు భక్తి కలిగి ఉండుట కంటే గొప్పది ఏదీ లేదు భూమి మీద అనేది డిక్లేర్ చేస్తాడు ఫైనల్గా. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలిగింది ఏంటనంటే, మీలో ఉన్న వాయిడ్, మీలో ఉన్న ప్రతి ఒక్క ఆ టెన్షన్, మీలో ఉన్న ప్రతి ఒక్క అశాంతి ఏదైతే ఉందో, అసమాధానం ఏదైతే ఉందో, అది మనం కొని తెచ్చుకునే అయి ఉంటుంది కొన్నిసార్లు. కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటనంటే, దేవుడు ఖచ్చితంగా మనకి శాంతిని అనుగ్రహించగలడు. ఎప్పుడు అనంటే మన హృదయాన్ని ఎప్పుడైతే దేవునికి మనము అందిస్తామో, మనం ఎప్పుడైతే దేవుని వైపు మనం తిరుగుతామో, కుమారుడు ఎలా అయితే తండ్రి వైపు తండ్రి ఇంటికి మళ్ళినప్పుడు హత్తుకోవడం జరిగింది, ఉంగరం దొరికింది, ప్రత ప్రశస్తమైన వస్త్రాలు దొరికినట్టుగా మనం చదువుతున్నామో, అట్టి రీతిగానే దేవుని వైపు కనుక మనం తిరిగితే మన జీవితాన్ని దేవుడు ఒక్క రోజులో మారకపోవచ్చు, కానీ కనిపెడుతూ కనుక ఉంటే రోజు రోజుకి దేవుడు కొత్త కొత్త వాటిని, కొత్త కొత్త అవకాశాలను సమకూర్చగలడు. ఇంకా ఇంకొక మాట కూడా మనం ఇలాగే కనుక పరిశీలన చేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. దేవుడు జీవితంలో ఎంత భారము బరువు మోస్తున్నటువంటి వారు ఉన్నారు బయట, ఎంత బరువులు మోస్తున్నటువంటి వారు ఉన్నారు, బాధ్యతలు మోస్తున్నటువంటి వారు ఉన్నారు. వారందరికీ ఒక మంచి పిలుపు ఈరోజు. ఈ వీడియో ఇక్కడ వరకు మీరు చూసారనంటే నిజంగా నా వీడియోస్ మిమ్మల్ని ఆకట్టుకుంటున్నాయి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మీ యొక్క హృదయాన్ని తాకుతున్నాడు, వాటిని కదిలిస్తున్నాడు కాబట్టి మీరు ఇంతవరకు ఆగగలిగారు. సో మీ గురించి నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి. ఇంతవరకు ఎవరైతే తండ్రి దేవానైనా భారము బరువుతో ఉన్నారో నైనా వారిని మీరు కదిలించినందుకు నీకు స్తోత్రాలు. దేవా, నీ శక్తినిచ్చి వారిని బలపరచండి, వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరత తీర్చండి. దేవా, నీ నామ మహిమలో ఘనతలో వారు నడుచుటకు సహాయం చేయండి. వారి యొక్క జీవిత దినముల్లో కావాల్సిన ప్రతి ఆశీర్వాదమును ఆరోగ్యమును మీరు అనుగ్రహించమని తండ్రి, మీరే వారికి కాపుదల క్షేమమును భద్రతను అనుగ్రహించమని యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా వీడియో ఎవరైతే లైక్ చేయలేదో పది మందికి వీడియో చేరినట్లుగా లైక్ చేయండి. ఎవరైతే Subscribe చేసుకోలేదో Subscribe చేసుకోండి. సో that ఇలాంటి ప్రతి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. మిమ్మల్ని బలపరచడానికి, మిమ్మల్ని దేవుని వైపు త్రిప్పటానికి, మీ ఆత్మను ఇంకను బలపరచడానికి మరి ఈ యొక్క ఛానల్ ఒక సాధనంగా ఉండాలనేది నా యొక్క ఇష్టము, దేవుని చిత్తము. ఈ రాజ్య సువార్త పనిలో మీరు కూడా మాతో పాటు పార్ట్నర్ అవి మరి షేర్ చేయండి ఖచ్చితంగా. దేవుడు కృపా కాపుదల మీతో ఉండును గాక. ఆమేన్.